ఆక్వా రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో చేపలు పొట్ట ఉబ్బి చనిపోయే DROPSY వ్యాధి గురించి తెలుసుకుందాం. దీనిని పొట్ట ఉబ్బి వ్యాధి అని, DROPSY అని, HYDROPSY అని, ABDOMINAL DROPSY అని కూడా అంటారు. దీని యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే చేపలు పొట్ట దగ్గర ఒక బెలూన్ లాగా ఉబ్బి చనిపోయి నీటిపైన అయితే తేలియాడడం అయితే జరుగుతుంది మనకు. అయితే దీని గురించి మనకి మొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో గోపాలకృష్ణన్ అనే శాస్త్రవేత్త గారు తెల్ల చేపల్లో ప్రయోగాత్మకంగా దీన్ని ఎలా ప్రేరేపించవచ్చో అనే విషయాలను మనకు వివరించడం అయితే జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై మూడులో అబ్బాషి అనే శాస్త్రవేత్త గారు ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లపై ప్రయోగాలు చేసి దీని గల కారణాలు, నియంత్రణకు సంబంధించిన విషయాలను తెలియజేయడం అయితే జరిగింది. అయితే చేపల యొక్క శరీర వ్యవస్థల వైఫల్యం అనగా మూత్రపిండాలు, కాలేయం సరిగ్గా పనిచేయకపోవడం వల్ల చేప శరీరం యొక్క ద్రవాభిసరణ క్రమత సామర్థ్యం అనేది తగ్గి ఆ నీటిని బయటకి పంపలేక శరీర కణజాలాల్లో ఈ నీరు అనేది చేరిపోయి పొట్ట ఉబ్బి చేపలు చనిపోవడం అయితే జరుగుతుంది. అయితే శరీరంలో జీర్ణక్రియ ప్రక్రియ అనేది సరిగ్గా జరగకపోయినా కూడా చేపలు ఇదే లక్షణాలతో చనిపోవడం అయితే జరుగుతుంది. కావున చేపను కోసి పరిశీలించిన తర్వాత మనం దీన్ని నిర్ధారణ అయితే చేసుకోవాలి. అయితే దీనికి ముఖ్యంగా ఏరోమోనాస్ జాతికి చెందిన బ్యాక్టీరియా రకాలు మరియు నీటి నాణ్యత ప్రమాణాలు అనేది సరిగ్గా పాటించలేకపోవడం వల్ల పిహెచ్లో హెచ్చుతగ్గులు, ఒత్తిడి వంటి కారకాల వల్ల ఈ రోగనిరోధక వ్యవస్థ అనేది బలహీనపడి ఈ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వ్యాధిని మనం ఒక వ్యాధిలా కాకుండా దీన్ని ఒక బలహీన లక్షణంగా చూడవలసి ఉంటుంది. అయితే ఈ వ్యాధి రెడ్ డిసీజ్ మరియు పుండ్ల వ్యాధితో పోలిస్తే అంత తొందరగా నీటిలో అయితే వ్యాప్తి చెందదు. అయితే దీనికి నివారణగా సిఫా వారి సిఫాక్స్ను పైన పట్టికలో చూపించిన విధంగా వాడుకోవాలి. మరియు వ్యాధి అనేది తీవ్రంగా ఉన్నప్పుడు అనుమతించబడిన యాంటీబయోటిక్లు మాత్రమే ఒక టన్ను చేపకి పది గ్రాముల చొప్పున, అంటే ఒక టన్ను చేప కనుక చెరువులో ఉంటే పది గ్రాములు, రెండు టన్నులు ఉంటే ఇరవై గ్రాములు, ఈ చొప్పున నిపుణుల సహాయంతో మాత్రమే ఈ యాంటీబయోటిక్లు వాడుకోవాలి.